నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
పవిత్రమైనటువంటి ఈ శాలిగ్రామ ప్రసాదాన్ని ఈరోజు ముఖ్య అతిథులు av subba reddy గారికి ఆ వ్యాస భగవాని యొక్క ఆశీర్వాదాలతో ఇవ్వడం జరిగింది. సార్ చాలా చాలా ఈరోజు ధన్యులు సార్. మీరు గురుపౌర్ణమి నాడు ఇటువంటి ప్రసాదం దొరకడం చాలా చాలా ధన్యుడు. మీరు రోజు కూడా పూజా మందిరంలో ఉంచుకొని అభిషేకం చేసుకొని ఆ తీర్థాన్ని తీసుకొని ఎప్పుడు ఎల్లవెల్లా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఉన్నతమైన విషయాల్ని మీరు అధిరోహిస్తూ ఉండాలని, ముందు ముందు అందరికీ సేవ చేసుకుంటూ సేవ పరంపరలో ముందుకెళ్ళవాలని.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.